తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోని నేతలపై కఠిన చర్యలు చేపట్టాలంటూ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నేతలు చేపడుతున్న నిరసనలు రోజు రోజుకు ఉధృతంగా మారుతున్నాయి. మొదటి రోజున శాంతియుతంగా స్వామివారి ప్రతిమకు పాలాభిషేకంతో నిరసన తెలిపిన జనసేన నేతలు నేడు రెండవ రోజున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్లు భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రి ఆర్కే రోజా దిష్టి బొమ్మలను స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నందు దగ్ధం చేస్తూ సేవ్ టీటీడీ, సేవ్ సనాతన ధర్మ అంటూ నినాదాలు చేశారు.
Save Tirumala, save T T D, save Sanatana Dharma. దేవదేవుడి మహాప్రసాదమైన తిరుమల లడ్డు అపవిత్రమైంది. ఎవరు తప్పిదమో తెలీదు, అపవిత్రం జరిగింది. నేను దీక్ష తీసుకొని నన్ను నేను హింసించుకుంటూ శారీరక సుఖాలకు దూరంగా దీక్ష చేపడుతున్నాను, ప్రాయశ్చిత్తంగా దీక్ష చేపడుతున్నాను. రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని కాపాడనంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపడుతుంటే దానికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో, ఆ రోజు తప్పుకి పురుగొల్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పించుకొని నోటికొచ్చినట్టు మాట్లాడతారు. అసలు హిందూ సనాతన ధర్మం గురించి తెలుసా? ప్రాయశ్చిత్త దీక్ష ఒకటి ఉందని తెలుసా? దీక్షలో ఐహిక సుఖాలకు దూరంగా తిండి తింటున్నాడో లేదో నేల మీద పడుకుంటూ రాష్ట్ర ప్రజల కోసం ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే నోటికొచ్చినట్టు మాట్లాడే మీరు మనుషులేనని మరొక్కసారి అడుగుతున్నాను. నోటికొచ్చినట్టు మాట్లాడే నాయకులకు దీక్షకి అర్థం తెలియదు. ప్రజలలో రోజా గారు చూసినట్లయితే అన్ని ఇళ్ళకి తిరగాల్సిన అవసరం లేదు, పై పైనే తిరిగి మేము ప్రచారం పూర్తి చేస్తామని చెప్పిన పరిస్థితి. మీరు దీక్షల గురించి, హిందూ సనాతన ధర్మం గురించి మాట్లాడే అర్హత రెండు కూడా లేవు. మన జిల్లా వాస్తవ్యులందుకు పొన్నవోలు సుధాకర్ రెడ్డి మేమంతా సిగ్గుపడుతున్నాం. పంది కొవ్వును తిరుమల తిరుపతి ప్రసాదంతో పోల్చి అవమానించారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీకు దిక్కు తెలియడం లేదు. హిందువుగా పుట్టిన మీరు సిగ్గుపడాల్సిన పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు దుర్గమ్మ గుడి మెట్లు కడిగిన పవన్ కళ్యాణ్ గారిని చూసి ఉప్పొంగిపోయారు. ఎప్పుడో విగ్రహాలు చోరీకి గురైతేనో, హిందూ రథాలు తగలబడితేనో, లేకపోతే విగ్రహాల తల నరికినప్పుడు వీధుల మీదకెక్కి గమ్ముకైపోయే హిందువులందరూ కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడగలిగిన గురువు ఒక్క పవన్ కళ్యాణ్ గారే అని ఈరోజు గుర్తెరిగారు.
ఈరోజు అందరూ కూడా ఆయన చేస్తున్న ఈ పదకొండు రోజుల దీక్షకి మద్దతు పలకాల్సిందే. ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతను కూడా ఈరోజు గుర్తు చేసుకుంటూ ఆయన దీక్ష చేసి పదకొండు రోజులు కూడా మేమందరం మద్దతుగా జిల్లాలో ఏదో ఒక కార్యక్రమం రూపంలో హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతని మేము తెలుపుతాం. ప్రకాష్ రాజ్ గారు, ఇతర మతాలకు ఏదైనా ఇబ్బంది జరిగితే వెంటనే ట్విట్టర్ వేదికగా మీడియాలో మాట్లాడే మీరు ఈరోజు మా హిందూ మతానికి అన్యాయం జరిగింది అంటున్నామే కానీ పరమతాలను దూషించడం లేదు. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఏం మాట్లాడుతున్నారో అది తెలుసుకొని మాట్లాడాల్సిందిగా మేము అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున మేము నివేదిస్తున్నాం. సెన్సిటివ్ మ్యాటర్ కాదు, it's matter about సనాతన ధర్మ. ప్రతి హిందువు కూడా దీన్ని ఖండించాల్సిందే. ఆ రోజు కలుషిత నెయ్యికి కారణమైన ప్రతి ఒక్కరిని కూడా న్యాయపరమైన చర్యలు తీసుకొని శిక్షించాల్సిందే. దీనికి అందరూ కూడా మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి దీక్ష సఫలీకృతం కావాలని, అమంగళమైన పని జరిగింది, ప్రజలందరూ కూడా దానికి బాధ్యులు కాకుండా కాపాడే దిశగా ఆయన ప్రాయశ్చిత్తం.
ఆ దేవదేవునికి రోజు నిత్యం నైవేద్యంగా ఇచ్చే ప్రసాదం అపవిత్రం జరిగింది. ఆ పవిత్ర అపవిత్రానికి కారణం పాలకులు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు, డైమండ్ రాణి రోజా గారు, అదేవిధంగా ఒక చైర్మన్ వచ్చి కరుణాకర్ రెడ్డి గారు. వీళ్ళ వల్ల తిరుమల అపవిత్రం జరిగింది. ఆ దేవదేవు ఆ దేవదేవుని ప్రతి ఒక్కరూ ప్రపంచ దేశాల్లోనే పూజింపబడే ఆ దేవదేవుడికి నైవేద్యంగా పెట్టే ప్రసాదంలోనే కల్తీ జరిగింది. ఆ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా తిరుమల నుంచి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై ప్రసాదం ఇచ్చినట్టు భావిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రసాదాన్ని ప్రపంచ దేశాల్లోనే పవిత్రంగా పూజిస్తారు, పవిత్రంగా ప్రసాదాన్ని తీసుకుంటారు, పవిత్రతోనే తింటారు కూడా. ఆ పవిత్రాన్ని అపవిత్రం చేశారు వైఎస్ఆర్ సిపి నాయకులు. వాళ్ళు దెయ్యాలకు వేదాలు వల్లించినట్టు అట్లా వర్ణిస్తున్నారు. గత పాలకులు చేసిన అవినీతి మయం అయిపోయింది. ధర్మాన్ని కాపాడేదానికి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కదిలి వచ్చే ఈరోజు వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినాయి. గతంలో ఎవరు చేయని విధంగా అరాచకాలు చేశారు, వ్యవస్థనే సర్వనాశనం చేశారు. మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అర్హత లేదు నీకు. మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రజల కోసం కష్టపడి పనిచేస్తున్నారు. ఎవరు చేయని విధంగా ఈరోజు దుర్గాదేవి విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారి మెట్లు శుద్ధి చేశారు. మీరు చేయగలరా? మీ నాయకుడు చేయగలరా? మీరు విమర్శించే స్థాయి లేదు, మీకు అర్హత కూడా లేదు.
వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కలుషితం చేసినటువంటి వైసీపీ నాయకులారా, మీరు ఇంకా మారరా?
నేను మిమ్మల్ని సూటిగా అడిగేది ఒకటే, మన టిటిడి మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు దొంగ ప్రమాణాలు చేస్తున్నాడు. ఎవరైనా ప్రమాణం చేస్తే కర్పూరం చేతిలో పెట్టుకొని చేస్తారు. ఈయన ఒక గిన్నెలో పెట్టి తిప్పుతా మా కుటుంబం నాశనం అయిపోద్ది, దొంగ ప్రమాణాలు చేస్తున్నాడు. ఇట్లాంటి ప్రమాణాలు కాదా కరుణాకర్ రెడ్డి, నువ్వు చేయాల్సింది చేతిలో పెట్టుకొని ప్రమాణం చేస్తే నీ చెయ్యి కాలిందంటే నువ్వు తప్పు చేసినట్టు, అదే కాలేదంటే నువ్వు సూపర్, ఒప్పుకుంటాం. అదేవిధంగా నిన్న మొన్నటి దాకా స్వీడన్లో కానీ ఆదిమూలం గెస్ట్ హౌస్లో కానీ ఎక్కడ పడితే అక్కడ రకరకాల డ్రెస్సులు వేసుకొని డైమండ్ రాణి రోజా ఆమె కూడా వెంకటేశ్వర స్వామి గారి గురించి మాట్లాడుతుంది. అంటే ప్రాయశ్చిత దీక్ష అంటే అర్థం తెలియని డైమండ్ రాణి కూడా మాట్లాడుతుంది. ఏమని? మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిది దొంగ దీక్ష అని. ఏమి మీరు చేయొచ్చు కదా దీక్షలు. ఈరోజు వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి అందరు చెప్తున్నారు. మీరు తప్పు చేయకపోతే మీరు వచ్చి దీక్ష చేయండి, ఒప్పుకుంటాం.